ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది వార్త ఏంటంటే, గురుద్వారా, దర్గా, గుడి రోడ్లపై ఏదున్నా తొలగించాల్సిందే, ప్రజా ప్రయోజనం భద్రతే ముఖ్యం, ఆక్రమణల తొలగింపునకు మతాలతో సంబంధం లేదు, దేశమంతటా వర్తించేలా మార్గదర్శకాలు జారీ చేస్తాం, బుల్డోజర్ కూల్చివేతలపై విచారణలో సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్, అప్పటి వరకు కూల్చొద్దని ఆదేశం అని చెప్తూ, మనది సెక్యులర్ దేశం, జాతి మతంతో సంబంధం లేదు, అక్రమ నిర్మాణాల విషయంలో అందరికీ ఒకే చట్టం వర్తిస్తుందని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఇక అక్కడ వినండి ఒకటేసారి, గురుద్వారా, దర్గా, గుడి ఏదున్నా సరే, ఎందుకంటే ఇన్ని రోజులు ఇన్ని రోజులు రకరకాలుగా మాట్లాడుకున్నారు, మతపరంగా చాలా వరకు వాళ్ళ విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దాన్ని టచ్ చేయకూడదని చెప్పేసి చాలా వరకు టచ్ చేయకపోతే మా గుడులనైతే పక్కకు జరపమంటారు, లేదంటే కూల్చేస్తారు, లేదంటే ఇంకో రకంగా చెప్తారు. కానీ మసీదులను కానీ గురుద్వారాలను కానీ లేకపోతే ఇంకేమన్నా ఉంటే వాటిని పక్కకు జరపగలుగుతారా? ఇది అవుతుందా ఈ దేశంలో? భయపడతారు, చెయ్యరు అని చెప్పి అన్నారు కదా. ఇగో ఇది సాక్ష్యం, సుప్రీంకోర్టు ధర్మాసనమే చెప్పింది. అక్కడ ఏదున్నా సరే ప్రజా ప్రయోజనం మాత్రమే ఇంపార్టెంట్ తప్ప, భద్రత మాత్రమే ఇంపార్టెంట్ తప్ప, ఇక మాకు మతాలతో సంబంధం లేదు ఈ ఆక్రమణలలో అని చెప్పి, ఈ ఆక్రమణల తొలగింపులకు అని చెప్పి ధర్మాసనం తెలిపింది. ఇక ఇప్పుడు ఏదున్నా కూడా రోడ్డు మీద ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇబ్బందికరంగా సరే, మనము వాళ్ళ మతాలు వాళ్ళ విశ్వాసాలు ఉండొచ్చు, కానీ వాళ్ళ భద్రత కూడా ఇంపార్టెంట్ కదా, ఈ దేశ ప్రజల భద్రత ఇంపార్టెంట్, దానితో పాటు మన ప్రయోజనం ఇంపార్టెంట్. అక్కడ ట్రాఫిక్ గనక ఇబ్బంది అవుతే ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. అందుకోసమే దానికి ఇక తీర్పు వచ్చినట్టుగా సుప్రీంకోర్టు ధర్మాసనమే చెప్తుంది, అందరికీ ఒకే చట్టం ఈ దేశంలో, అందరికీ ఈ విషయంలో మాత్రం ఇది సెక్యులర్ దేశం అయినప్పటికీ జాతి మతంతో మాకు సంబంధం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అందుకే చాలా ఇంపార్టెంట్ వార్త. ఇప్పటి నుంచి నడి రోడ్డు మీద ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో అది ట్రాఫిక్ అంతరాయం కావచ్చు, ఇంకో రకరకాల ఇష్యూస్ తో ఎక్కడెక్కడైనా ఉంటే వాటిని ఖచ్చితంగా తొలగించాల్సిందే అని చెప్పేసి డిసైడ్ చేసారు.